అబ్బబ్బబ్బబ్బా, చూసారా ఈ మా ఊరు పంట పొలాలు ఎంత బాగున్నాయో. హాయ్, ఆ ఊరు కోతలు, ఊరు దెబ్బలు, అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత బాగున్నాయో చూసారండి. హాయ్, మాది విజయనగరం అండి. హాయ్, ఆ వ్యవసాయం చూసారా, ఆ పచ్చని పొలాలు, అబ్బబ్బబ్బబ్బా చెట్లు, ఆ వరి కోతలు ఎంత బాగున్నాయో చూసారా. అదిగో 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 దెబ్బలు కూడా రెడీగా ఉన్నాయి, పెట్టారు చూసారా. మా ఊరే. హాయ్, ఎంత బాగున్నాయో చూసారా ఆ పంట పొలాలు, పచ్చని పొలాలు చూడండి. హాయ్, జిర్రని తిరిగిపోతానండి. హాయ్, చూడండి ఎంత బాగున్నాయో ఆ పంట పొలాలు చూడండి. అదిగో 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 చూసారా, ఇక్కడ చూసారా ఎంత బాగుందో. అరే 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 రే, ఎంత బాగుందండి, ఎంత బాగుందండి. హాయ్, ఎంత బాగుందండి. చాలా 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 చక్కగా ఉంది చూసారా. చాలా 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 బాగుంది. అయిపోయి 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 కొండలేంటి, ఆ కొండలేంటి, అరే రే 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 రే, ఆ పొలాలేంటి, అబ్బబ్బబ్బబ్బ ఎంత బాగున్నాయండి. హాయ్, చూడండి, ఈ జనారండి, ఈ జనారండి. హాయ్, చూడండి ఎంత బాగున్నాయో ఆ పచ్చని పొలాలు, ఆ పైర్లు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత బాగున్నాయండి. ఆకాశం అంటుకున్నట్టు కొండలు, అరే రే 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 ఎంత బాగున్నాయి చూసారా, ఎంత బాగున్నాయో. అరే రే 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 ఎంత బాగున్నాయండి.